Hello friends, Akhil Sarthak, Monal Gajjar వీళ్ళిద్దరూ బిగ్ బాస్ హౌస్లో చేసిన రచ్చ అంతా ఇంత కాదు. బిగ్ బాస్ తర్వాత కొన్ని రోజులు క్లోజ్గా ఉన్న వీళ్ళిద్దరూ తర్వాత ఎవరి దారి వాళ్ళైతే చూసుకున్నారు. ఎవరి లైఫ్ వాళ్ళు బిజీగా గడిపేస్తున్నారు. ప్రస్తుతం అఖిల్ సార్థక్ వెబ్ సిరీస్లలో అలాగే కొన్ని షోలతో అయితే చాలా బిజీగా గడిపేస్తున్నాడు. ఇంకా మోనాల్ గజ్జర్ గురించి చెప్పవసరమే లేదు, వరుస సినిమాలతో దూసుకుపోతుందనే చెప్పవచ్చు. అయితే ఇటీవల మోనాల్ గజ్జర్ హైదరాబాద్కి అయితే రావడం జరిగింది. అది ఎందుకని అనుకుంటున్నారా? అఖిల్ సార్థక్ రీసెంట్గా ఒక సెలూన్ అయితే ఓపెన్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సెలూన్ ప్రమోషన్ కొరకై మోనాల్ గజ్జర్ని అయితే అఖిల్ సార్థక్ పిలవడం జరిగింది. ఇంకా అక్కడ మోనాల్ హెయిర్ స్పా అయితే చేయించుకోవడం జరిగింది. ఇంకా దాని గురించి తన ఎక్స్పీరియన్స్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోలు అయితే సోషల్ మీడియాలో పెట్టగా అవి ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయాయి. చాలా రోజుల తర్వాత మీ ఇద్దరిని ఇలా చూడడం మాకు చాలా సంతోషంగా ఉంది. అసలు మీ ఇద్దరు కలిసి ఒక వెబ్ సిరీస్ తీస్తున్నారని అప్పట్లో చెప్పారు, హైదరాబాద్ అబ్బాయి గుజరాత్ అమ్మాయి అనేసి. మరి ఆ వెబ్ సిరీస్ ఎందుకు మధ్యలో ఆగిపోయిందో తెలీదు. తర్వాతనైనా ఇంకొకటి వెబ్ సిరీస్ తీస్తారేమో అనుకుంటే అసలు కనిపించలేదు. మీ ఇద్దరు కలిసి మళ్ళీ నటించాలని మేమందరం చాలా కోరుకుంటున్నాము. మీ ఇద్దరు కలిసి జంటగా ఒక సినిమా తీస్తే అది చూడాలనేసి మేము చాలా ఆశగా ఎదురు చూస్తున్నాము అంటూ మోనాల్ గజ్జర్ ఇంకా అఖిల్ సార్థక్ ఫ్యాన్స్ అయితే కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఇంకొంతమంది ఫ్యాన్స్ అయితే సోహెల్తో కూడా కలిసి ఒక వీడియో అయితే తీయండి అంటూ అఖిల్కి అయితే రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. మరి వీళ్ళ ఫొటోస్ అలాగే వీళ్ళ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.